సో ఇది కనిపిస్తుంది కదా, ఇదే మనలో తోట. ఏంద్రా కాయలు ఇంకా పిందెలే ఉన్నాయి, లేకపోతే రాంగ్ రూట్లో ఎక్కడ పోతాం కూడా తెలియదు మనకు ఇక్కడ నుండి.
నేను పుట్టిన కాంచి ఒక పాము అనేది చూడలేదు ఇంట్లో.
ఓ నాయన, నాలుగోది, ఓర నాయన నాలుగు స్టార్ట్ చేసిరా. హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Welcome back to vfamilystories. ఈరోజైతే మేము మా మామ వాళ్ళ తోటకైతే వెళ్తున్నాం. ఈ తోట అయితే మనకి మిర్యాలగూడ నుంచి ఎగ్జాక్ట్లీ ఒక 45 కిలోమీటర్స్లో అయితే ఉంది, very near to Nagarjuna Sagar అనమాట. సో ఈ రోజైతే మా మామ వాళ్ళు అయితే దావత్ చేస్తారు తోటలో. యాక్చువల్లీ ఈ దావత్ అయితే లాస్ట్ వీకే ప్లాన్ చేసారు, కానీ మేము కానీ మా ఫ్యామిలీ కానీ అవైలబుల్ లేదు. మేమంతా షిర్డీ వెళ్ళడం వల్ల ఈ దావత్ అయితే ఈ వీక్ అయితే పోస్ట్పోన్ అయింది ఈ సండేకి. సో ఇప్పుడైతే మనం అక్కడ వెళ్దాం, వెళ్ళి మనం తోట అవన్నీ అయితే చూసేద్దాం. చూసేసి మనం మన బోటీ కూర అండ్ మనం అలానే మన Telangana స్టైల్లో mutton curry అవన్నీ అయితే అక్కడ వండుతారు. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అంతా, ఆల్రెడీ కర్రీ కూడా అంతా చేసేసారంట. మనకైతే కాల్స్ మీద కాల్స్ చేస్తారు తొందరగా రమ్మని. సో మనమైతే కొంచెం లేట్గా బయలుదేరినాం. లాస్ట్ 2 డేస్ నుంచి అయితే ఇక్కడ కొంచెం బాగుండే వెదరు, మళ్ళీ ఈ రోజు అయితే కొంచెం ఎండ స్టార్ట్ అయింది. చూద్దాం, మనకు అక్కడ జస్ట్ తోట కదా, మొత్తం ఓపెన్ ల్యాండ్ అండ్ ఎండ కూడా కొంచెం ఎక్కువ ఉండేలాగా ఉంది. సో చూద్దాం ఎలా ఉంటుందో అక్కడైతే. అక్కడ వెళ్ళి అయితే మీకు మొత్తం తోట అవన్నీ చూపిస్తాను, Telangana స్టైల్లో దావత్ అవన్నీ చేస్తారు, అవి కూడా చూపిస్తాను. సో ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. ఇంకా డైరెక్ట్ వెళ్ళి మనం అయితే తోటలో కలుసుకుందాం. See you over there. ఇప్పుడైతే మనం తిప్రారం దాటి నిడమనూరు దిక్కు అయితే వెళ్తున్నాం. ఎగ్జాక్ట్లీ మనం హాఫ్ డిస్టెన్స్ అయితే వచ్చినాం మిర్యాలగూడ నుంచి. ఇంకో 20 to 25 కిలోమీటర్స్లో అయితే మనకు పెద్ద ఊరు అయితే వస్తుంది. దాని ముందు అయితే హాలియా కూడా ఉంటుంది. ఇంతకుముందు మేము చిన్నప్పుడు మా ఊరు నుండి మిర్యాలగూడ పోవాలంటేనే భయం వేసేది, అంత వరస్ట్ ఉండే రోడ్స్. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా అయినాయి రోడ్స్, చాలా డెవలప్మెంట్ అయితే చేసారు. 2019లో నేను వచ్చినప్పుడు ఇదంతా రోడ్ వర్క్ జరుగుతుండే, ఇప్పుడైతే మస్తు అయిపోయింది. కరెక్ట్ ఇటు సైడ్ నుంచి హైదరాబాద్ కూడా వే అయితే సూపర్గా అయింది. ఇంతకుముందు సాగర్ ఆరు మల్లెపల్లి చింతపల్లి నుండి అయితే రోడ్డు బాగుండేది, కానీ ఈ నుంచి కూడా మనము హైదరాబాద్కి రూట్ అయితే మంచి చేసారు. ఇప్పుడైతే మనకు పెద్ద ఊరు పోయేటప్పుడు మిర్యాలగూడ నుండి 3 టౌన్స్ అయితే తగులుతాయి. ఫస్ట్ పెద్ద టౌన్ వచ్చి తిప్రారం, సెకండ్ వచ్చేసి నిడమనూరు అండ్ థర్డ్ వచ్చేసి హాలియా. ఈ మూడు దాటుకొని అయితే మనమైతే పెద్ద ఊరు వెళ్ళాలి. ఇది కనిపిస్తుందిగా లెఫ్ట్ సైడ్లో, ఇదే అనమాట హాలియా బస్ స్టాండ్. ఏం మారలేగా, అంతే ఉందిగా ఇది, సేమ్ మిర్యాలగూడ బస్ స్టాండ్ లాగానే, ఏం చేంజెస్ అయితే ఏం చేయలేదు. ఇదే మనకు హాలియా మొత్తం సెంటర్ అనమాట. ఏమైనా కొనాలన్నా కూరగాయలు పండ్లు ఇదే ఇక్కడ నుంచే తీసుకెళ్ళాలి మనము, బట్టలు గిట్టలు అప్పట్లో. ఇక్కడ లెఫ్ట్ కనిపిస్తుంది కదా, ఈ లెఫ్ట్ వెళ్తే మనమైతే నాగార్జున సాగర్కి వెళ్తాం. స్ట్రైట్కి వెళ్తే కనిపిస్తుంది కదా మల్లెపల్లి, హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు స్ట్రైట్కి వెళ్తే.
ఇటు కనిపిస్తుంది కదా రోడ్డు, ఇంకా ఇది సాగర్ రోడ్ అనమాట. డైరెక్ట్ మనం సాగర్కి అయితే వెళ్ళిపోవచ్చు ఇటు నుండి. హాలియాలో ఫేమస్ రామాలయం ఇదే. సో ఆ రామాలయం దాటినాకనే మనకైతే హాలియా కాలువ అయితే ఉంటుంది. సో సాగర్ కెనాల్ అనమాట ఇది.
సాగర్
చూడండి ఎడమ కాలువ.
ఎడమ కాలువ, ఎడమ కాలువ
ఇప్పుడైతే వాటర్ లేవు ఎక్కువ, కానీ మన పంటలు పండించే సీజన్లో మాత్రం ఫుల్ నీళ్ళు ఉంటాయి హాలియా కాలువలో. అండ్ ఈ కాలువ దాటగానే మనకైతే రైట్ సైడ్లో మాత్రం పోలీస్ స్టేషన్ అయితే ఉంటుంది. అది కూడా సేమ్ అంతే ఉంది, చిన్నప్పటి నుంచి ఎట్లుందో సేమ్ అంతే ఉంది. అండ్ లెఫ్ట్ సైడ్లో అయితే మనకు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఏదో ఉంటుంది. ఇది చూడండి కనిపిస్తుంది కదా, ఇది మన లెఫ్ట్ సైడ్ వ్యవసాయ మార్కెట్. అండ్ మనకు రైట్ సైడ్లో వచ్చి ఇంకొన్ని పోలీస్ స్టేషన్. సో సేమ్ అంతే ఉంది. ఈ పోలీస్ స్టేషన్ క్వార్టర్స్ లేదా?
ఉంది ఉంది లోపల.
ఇదేనా క్వార్టర్స్? లోపల ఉందా క్వార్టర్స్? Okay okay. ఇదే పెద్ద ఊర. రైట్ సైడ్లో అయితే మనకు ఫ్లైఓవర్ కడుతుర్రు, ఇంకా పనులు అయితే స్టార్ట్ చేస్తారు ఇప్పుడే. ఆ రైట్కి వెళ్తే మనం పెద్ద ఊర టౌన్కి వెళ్తాం. సో మనం లెఫ్ట్కి వెళ్ళాలన్నమాట. పెద్ద ఊర నుండి అయితే మనం ఒక 4 కిలోమీటర్స్ లెఫ్ట్కి వెళ్తే మన మామ వాళ్ళ తోట అయితే వస్తుంది. అదే చెప్పాక అక్కడ లెఫ్ట్ తీసుకుంటే మనం నాగార్జున సాగర్కి వెళ్ళొచ్చు అని. సో ఇక్కడ నుంచి కూడా ఈ లెఫ్ట్ నుండి కూడా మనం సాగర్కి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి ఒక ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది డాడీ సాగర్ ఇక్కడ నుండి?
22.
22 కిలోమీటర్స్. హాలియా నుండి?
హాలియా నుంచి 20.
సో ఆల్మోస్ట్ సిమిలర్ డిస్టెన్సే ఉంది. హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు అయితే మోస్ట్లీ ఇట్లా ప్రిఫర్ చేస్తారు ఇక్కడ నుంచి వెళ్ళడానికి. చిన్నప్పుడు అయితే మేమంతా నడుచుకుంటూ పోయేది ఇక్కడ నుండి. అసలు రోడ్ లేదు ఏం లేదు, మొత్తం మట్టి రోడ్ ఉండే. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా ఏందో రోడ్ వేసారు. ఆ తోట వరకు ఉంది, ఆల్మోస్ట్ తోట వరకు ఉంటుంది ఆ రోడ్డు. తోట వరకు రోడ్డు ఉందంట, కానీ సిమెంట్ రోడ్ అయితే లేదంట. సో ఇది మొత్తం ఎక్కువ మనకైతే కాటన్ అండ్ చిల్లీ బాగా పండిస్తారు అనమాట ఇటు సైడు. ఇది చూడండి. అండ్ బత్తాయి కూడా, బత్తాయి ఈ నల్గొండలో మా నల్గొండ సైడ్ అయితే మొత్తం బత్తాయి తోటలే ఉంటాయి. కానీ ఈ మధ్య కొత్తగా డ్రాగన్ ఫ్రూట్ కూడా బాగా పండిస్తారు ఇటు సైడు. బాగానే రెవెన్యూ వస్తుందంట డ్రాగన్ ఫ్రూట్కి కూడా. పొలాలు మొత్తం కోసేసారు. సో మళ్ళా ఏ ఏ ఏ టైంకి వేస్తారు పొలాలు? జూలైలోనా? జూలైలో మళ్ళీ అంతా పొలాలు నారు అవన్నీ వేస్తారంట. ఇది కనిపిస్తుందిగా, ఇది మా తాతయ్య వాళ్ళ పొలం అనమాట. ఓ పత్తి కానీ ఎక్కువ ఏం పండిస్తారు ఈడ?
పత్తి మిర్చి.
పత్తి పండిస్తారంట. అక్కడ వీళ్ళ కులదైవము, అక్కడ పండగ చేస్తారు ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి. అక్కడ కనిపిస్తుంది ఆ గుడి, ఆ గుడికి వచ్చి అయితే పండగ చేస్తారు. మనం ఆల్మోస్ట్ ఊరికి అయితే వచ్చేసినాం. ఊరు నుండి రైట్ తీసుకోవాలి వీళ్ళ తోటకు పోవాలంటే. అక్కడ నుంచి రైట్ తీసుకునేసరికి ఇంకా సిమెంట్ రోడ్ ఎండ్ అయిపోయింది, మొత్తం మట్టి రోడ్ ఉంది. ఇట్లా ఒక కిలోమీటర్ అయితే లోపలికి వెళ్తే మన తోట వస్తుందంట. నేనైతే ఇప్పటివరకు అయితే రాలే ఈ తోటకి ఎప్పుడు. నేను ఓన్లీ మా మమ్మీ అండ్ మా డాడీ వచ్చారు, మా తమ్ముడు వాళ్ళు వచ్చారు, కానీ నేనైతే ఇంతవరకు ఈ తోటకి ఎప్పుడు రాలేదు. మనమైతే ఇట్లా వచ్చినాము. సో మనకి ఇక్కడ నుంచి అయితే 2 వేస్ ఉంది. ఒకటేమో ఇటు పోతుంది లెఫ్ట్, ఒకటేమో స్ట్రైట్ పోతుంది. సో ప్రజెంట్ మనకు తెలియదు ఎటు పోవాలో. మా మామకైతే ఫోన్ చేస్తారు వీళ్ళు, వాళ్ళు గైడ్ చేయాలి మనకి ఇంకా కరెక్ట్ వే. ఎందుకంటే ఇక్కడ గూగుల్ మ్యాప్స్ అవి కూడా పనిచేయట్లేదు, సిగ్నల్ కూడా లేదు. చూడండి ఎలా ఉందో మొత్తం వ్యూ ఇక్కడ నుంచి. సో అక్కడ చూడండి కొంచెం ఇప్పుడే వేసిర్రు అనుకుంటా బత్తాయి తోట అటు సైడు. సో మనోళ్ళే కొంచెం పెరిగినాయి బాగానే, కాయలు అయితే వస్తున్నాయి. సో వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేసి వాళ్ళు మనకి గైడెన్స్ ఇచ్చినాకైతే మనం స్టార్ట్ అయిపోదాం. లేకపోతే రాంగ్ రూట్లో ఎక్కడ పోతాం కూడా తెలియదు మనకు ఇక్కడ నుండి. ఏడిపోతురు వీళ్ళంతా ఇప్పుడు? మన గైడెన్స్ బాయ్ అయితే వచ్చిండు. ఇప్పుడు ఇటు పోవాలంట, మనము స్ట్రైట్కి పోవాలంట. వస్తున్నాంలే, వెళ్ళు నువ్వు. పెద్ద యుద్ధమే ఇందులో పోవాలంటే. బండి ముందల్ది, వీనికి సగం అర్థమైంది, సగం అర్థం కాదు. బండి ముందల్ది రా, అటు సైడ్కి పెడతా.
ఈడ ఆపు, ఇంకా ఎండ ఈడ నీడ వస్తుంది బావ ఇంకా.
ఓకే సరే, ఓకే సరేలే.
ఇన్ని నీడ వస్తుంది ఇంకా.
మన వాళ్ళు వచ్చిరుగా, మగాడు ఆల్రెడీ వచ్చారు, ఆల్రెడీ చిల్ అవుతున్నట్టున్నారు. మనమైతే ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. సో ఇది కనిపిస్తుంది కదా, ఇదే మన వాళ్ళ తోట. ఏంద్రా కాయలు ఇంకా పిందెలే ఉన్నాయి,
నెక్స్ట్ మంత్ కల్లా వచ్చేసాయి అన్ని.
నెక్స్ట్ మంత్ కల్లా వస్తాయా? ఏంది పైపులు అయ్యి డ్రిప్ ఇరిగేషనా?
డ్రిప్పులు అవి.
ఓ నాయన ఎప్పుడు కాస్తాయి అయ్యి చూద్దాం చూడు. సో 1 మంత్లో ఇవన్నీ కాస్తాయా?
అన్నీ ఇంకా సైజుకి వచ్చేసి ఇంకా అవి.
సూపర్గా అసలు. సో అంతా ఇరిగేషన్ అంతా డ్రిప్పే దీనిది.
డ్రిప్ ఎట్లా వేసి.
ఎట్లా ఇక్కడ బావి ఉందా లేకపోతే ఎట్లా
లేదా కత్వ ఉంది దీనికి.
అంటే?
లైన్ తల ఉంటుంది.
ఓకే చెరువా, చెరువా, ఓకే ఓకే.
చెరువు చెరువు లైన్.
<laughs> అరే పాములు గీములు ఏముండవా ఇందులో?
పాములు ఏమి రావు ఇప్పుడు దాకా. ఒక్క పాము కూడా చూడలే నేను పుట్టిన కానీ.
ఓకే పుట్టిన దగ్గర నుంచి చూడలేదా పాముని?
ఒక్కొక్క పాముగా చూడలే.
ఓకే ఇదేమో మీదేనా ఇది? ఇక్కడ ఏం చేస్తుంది రావు?
మేస్తుంది ఇక్కడ.
మేస్తుందా? దీనికి ఏం దూడ లేదా?
ఉంది, ఇంటికాడ ఉంది, కట్టేసిన.
ఓకే ఓకే పాలు వస్తున్నాయారా?
ఫుల్లుగా. మరి
ఏ ఇట్రా ఆగురా, ఎందుకులే ఇట్రా, అటు నుంచి వచ్చేసేలే.
మరి మరి
ఇదేందిరా ఎర్రగా కనిపిస్తుంది?
డ్రిప్ లైన్కి మెయిన్ లైన్ అది.
ఓ అదేనా, ఆ నుంచేనా మెయిన్?
ఫిల్టర్ ఫిల్టర్ అది. ఫిల్టర్ ఉంటుంది దానికి.
ఇదే అంటావు మెయిన్
మెయిన్ ఫిల్టర్ అది.
ఫిల్టరా ఇది? ఓకే ఓకే. ఏందిరా ట్రాక్టర్ ఇది మామదా?
మందే అది.
మనదేనా ఈ ట్రాక్టరు?
నేను తీసుకున్న కొత్తగా, కొత్తగా తీసుకున్నా.
అవునా? వాళ్ళు ఆల్రెడీ సెట్టింగ్ చేసేసారు. స్టార్ట్ చేసిరారా? నాలుగోది. ఓర నాయన నాలుగు స్టార్ట్ చేసిరా. కూర్చొని ఎవరా అని భయపడుతున్నా నేను. ఇదేంది మనకు సంబంధం లేకుండా ఇంత మూల కూర్చుండు మా మామ చూడు.
అమెరికా అమెరికా మామ, అమెరికా మామ చూడు, మామయ్యను అమెరికా మామాను,
శీతల్,
అమెరికా మామాను, మామ మామ మామాను మామయ్య.
గార్విక శీతల్.
రేపు అమెరికా నుంచి నీకు చాక్లెట్స్, ఐఫోన్స్, I watches అన్నీ.
అప్పుడే చిన్నప్పుడే ఐఫోన్సా?
పెద్ద అయిన తర్వాత ఆమె కూడా గుర్తుండాలి కదా.
<laughs>
ఊ అను, ఊ అను,
హాయ్ అను కష్టమే.
విఐదను, విఐదనుడు, విఎంఏ విఆచ్ విఆచ్ విఆచ్.
వియా ఆచిపోయింది, మళ్ళీ వస్తుంది. ఆచిపోయింది. తిన్నారా మీరు?
తెలియ బాయ్ ఇప్పుడే.
స్టార్ట్ చేసిర్రా షో? చూడండి ఓర నాయన ఎంత పెద్దగా ఉందిరా ఈ తోట. అరే ఆడెన్నో ఉంది కదా లాస్ట్ వరకు.
50 ఏకర్
15 ఎకరాలా? 15 ఎకర్స్ అంత తోట. 8 అన్నావు కదా?
ఎయిటే కానీ మినిమం 15 ఉంటుంది.
ఓ మొత్తం 15 వెళ్తుందా?
ఇంకా కొలవస్తే మినిమం 15 వెళ్తుంది అనుకుంటున్నాం. 15 వెళ్తే అనుకుంటున్నాం. మ్యాక్సిమం 10, 10.5 అంతే.
10, 10.5 ఉంటుందా? కానీ అంత దూరం ఎట్లా రా నాయన, నడుస్తేనే మొత్తం అయిపోద్దిగా.
పొడి ఎక్కువ ఉంది, పొడులే వెడల్పు తక్కువ ఉంది మనకు.
పొడుగు ఎక్కువ ఉంది, వెడల్పు తక్కువ ఉంది కదా. ఇది చూడండి, ఓ నాయన పోతే తోట వస్తూనే ఉంది. కానీ మా బామర్ది గాడైతే ఒక్కసారి కూడా పిలవలే నన్ను తోటకి.
ఒకసారి పిలిచిన బావా, కానీ అప్పటికి నువ్వు రాలేదు.
నేను రాలేదా? నేను రాలే అంట. అవును అవును, లాస్ట్ టైం వచ్చినప్పుడు పిలిచిందిలే కానీ మనకు కుదరలే.
లాస్ట్ టైం అప్పుడు మన
ఏదున్నా ఈ పోరగాళ్ళంతా ఈ మధ్య ఏమున్నా తోటనే అంటారు. మన శ్రీమంతుడి సినిమాలో దేవరకోట మామిడి తోట అన్నట్టు ఏమున్నా ఈ మధ్య తోటకే వస్తారు పోరగాళ్ళంతా. ఏం జరుగుతుందో ఏందో. ఏందిరా ఏం చేస్తుర్రా తోటలో?
కానీ నాకు చాలా వరకు వ్యవసాయం చేయడం నాకు చాలా ఇష్టం.
నీకు వ్యవసాయం ఇష్టమా?
వ్యవసాయం చాలా ఇష్టం.
ఓకే, అందుకే చదువు ఆపేసినావు.
10 మందికి నేర్పాలంటే ఇది నాకు చాలా ఇష్టం అని నేను అనుకుంటున్నా ఎప్పటికీ.
ఓకే ఓకే, మా ఓనికి వ్యవసాయం ఇష్టం, కానీ యమ కష్టపడతాడు, ఎప్పుడు దాని మీదనే ఉంటాడు. సో పాపం వాని వల్లనే ఇప్పుడు వీడి వల్లనే ఈ తోట పాసిబుల్ అయింది. మొత్తం వీడే దగ్గరుండి చూసుకుండు మొత్తం ఈ తోటని. వీళ్ళన్న మళ్ళీ బెబ్బే హైదరాబాద్లో ఉంటాడు, మొత్తం వీడే చూసుకుంటుండు తోటని. వాడంతా జాబ్ చేస్తుండు అక్కడ. బా ఇంకెంత దూరం ఉందిరా?
ఇవన్నీ బావ మ్యాక్సిమం ఇప్పుడు
ఓకే
15.5 5 చెట్లు పోతే మనకి తోట వస్తుంది.
ఓకే ఓకే, ఇంకా ఇంకా ఇదేనా లాస్ట్ మంది ఎండింగ్?
ఇంకా మన మామిడి చెట్లు ఎండింగ్ ఇంకా చాలా ఉంది బావ, ఇంకా ఉంది 1.5 కిలోమీటర్స్.
ఊర నాయన ఇంకా ఉందా? 1.5 కిలోమీటర్సా? అంత దూరం లైట్లే కానీ.
మనకి ఇడు తోట అయితే ఇడు మన మామిడి చెట్టు ఇడు ఉంది మనకి ఇప్పటికి.
ఏది ఎక్కడుంది మామిడి చెట్టు?
అది ఇటు పోతే మా మామిడి చెట్టు.
ఓకే, అరే నిజంగా పాములు ఉండవారా ఈడ?
హే దీంట్లో ఒక్క పాము ఉండదు బావ ఇప్పటికి.
అరే
నేను పుట్టిన కాంచి ఒక పాము అనేది చూడలేదు దీంట్లో.
ఓ నాయన ఓ నాయన భయం అవుతుంది కదా. ఇది చూడండి మొత్తం భయంగా ఉంది.
ఇప్పుడు వాన పడి వర్షం పడ్డదిగా కొంచెం గడ్డి మొలిచింది అప్పటికి.
ఓకే ఓకే ఓకే, మరి జాగ్రత్తనే ఉండాలి, ఎంత పాములు లేకపోయినా ఎంత.
మనం మినిమం మన మాకు జాగ్రత్త అనేది ఉంటుంది. మనం రేపైతే కొంచెం గడ్డి మండి కొట్టేస్తాం ఇంకా దీనికి లెవెల్ చేసి
ఓకే, ఓ గడ్డి మందు కొట్టేసి అన్నీ చచ్చిపోతాయి.
సస్తి పోస్తాయి, ఇంకా ఒక్కటే ఉండవు మామిడి చెట్టు.
ఓకే, అక్కడనే ఉందిగా మామిడికాయ, మామిడి చెట్టు కాస్తున్నాయి ఏమైనా
నిన్న ఒక కాటన్ ఒక 2 కాటన్లు పండించిన
మన ఆ బాక్స్ మీద మీ?
మందే ఇంకా అది.
ఓకే ఓకే,
నేను అప్పటికి వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టిన, మనకు వీడియో పెట్టిన చిన్న స్మాల్.
మొత్తం డ్రిప్ ఇరిగేషన్ నడుస్తుంది చూడండి ఇక్కడ. సో ఇది ప్రతి చెట్టుకు వీళ్ళైతే డ్రిప్ ఇరిగేషన్ చేసిర్రు. ఇది చూడండి, ఇప్పుడు చూడండి ఈ చెట్టుకి ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్ నడుస్తుంది చూడండి. వాటర్ ఇదే బెటర్ రా, ప్రతి చెట్టుకి కొట్టే కన్నా వాటర్ సేవ్ అవుతుంది మంచిగా.
మనిషికి అంత కష్టం అంటూ ఉండదు ఇప్పటికి.
అది కరెక్టే, కానీ పెట్టడమే చాలా కష్టంగా.
సో ఇది ఫస్ట్ టైమా మనకి రావడం?
సెకండ్ టైం ఇంకా ఇది.
కాయనా? ఎప్పుడు వస్తుంది జనరల్గా?
నెక్స్ట్ అయితే ఇంకా ఫుల్ కాస్తుంది ఇంకా చెట్లకు.
ఓకే ఓకే
మినిమం ఒక ఎకరానికి ఒక టన్ను మినిమం ఒక లారీ వెళ్తట్టు కాస్తుంది ఇంకా.
ఓకే. సో ఇదే మనోడు చెప్తున్నా మామిడి చెట్లు.
ఇది ఇంకా ఎక్కువ కాసింది ఇంకా దీంట్లో ఇంకా 2 కాటలు, ఇప్పుడు 2 కాటలు తెంపినా ఇంకా ఇంకో కాటం వెళ్తుంది.
ఇంకోటి ఓకే,
ఇంకా ఇంకా 2 కాటలు వెళ్తుంది ఇంకా తీయే ఇంకా.
ఇంకోటి వెళ్తుందా? ఏం తీయనా అయ్యి?
ఒక మామిడికాయ రెండు మామిడికాయలు కొంటే మినిమం ఒక కేజీ కేజీన్నర ఉంటుంది.
మరి మాకేం పంపించట్లే, మరి మాకేం పంపించట్లేంద్రా?
ఇంక రేపు పంపిస్తానే ఒక పండించినా మీకోసం ఇంకా
ఓకే ఓకే, బాగానే పెద్దనే వస్తున్నాయి. బంగినపల్లేనా? ఇంకా కొన్ని వేయవచ్చురా మామిడి చెట్లు.
వేస్తాయి మినిమం ఇంకా 20 ఏకర్స్.
డ్రాగన్ ఫ్రూట్ కూడా వేయవచ్చుగా.
ట్రాక్టర్ ఇప్పుడు వేస్తున్నాం, ఇప్పుడు ఎకరన్నర వేస్తున్నాం.
ఎకరంన్నర డ్రాగన్ ఫ్రూట్ వేస్తారా? సో ఇంకా ఎంత దూరం పోవాలరా నాయన?
ఇంకా హాఫ్ కిలోమీటర్
హాఫ్ కిలోమీటర్ లైట్లే. మనమైతే ఇంకా బ్యాక్ వెళ్ళిపోదాం. అంత తోట చూసే ఇంకా హాఫ్ కిలోమీటర్ నడవాలంట. తర్వాత సాయంత్రం నడుద్దాంలే. ఇట్లా పోదాంపా. ఇంకా మనోళ్ళ
ఇక మామిడికాయ జూమ్ చేసుకుంటే ఇంకా 2 కాటలు తెప్పినా ఇప్పటికే. ఇంకా కాట ఇంకా కాటన్నర ఇంకా 2 కాట వెళ్తుంది ఇంకా మామిడికాయ.
ఇంకా 2 కాటన్లు వెళ్తాయా? మంచిదేలే, మాకు ఒకటి పంపి.
పంపిస్తా, అందుకనే ఇంకా పండించిన మామిడికాయ నీకోసం ఒక చెట్టు ఉంచిన బావా, బత్తాయికాయల చెట్టు.
ఏది ఏది ఏదో ఏమో ప్రతి సంవత్సరం నాకు బత్తాయి పంపిస్తా అంటావు.
హే అందుకనే ఈసారి ఖచ్చితంగా వస్తున్నానే, ఆపి మరీ పంపిస్తున్నా ఈ చెట్టు.
ఏది ఏది చెప్పు, నా చెట్టు ఏది?
చూపిస్తా అదా.
ఇంకో మన కోసం ఒక చెట్టు ఉంచిందంట, చూపిరా మా చెట్టు ఏదో పాప. ఏది
అదే అన్నీ వెరీ వెరీ స్వీట్, sweet sweet.
ఏదిరా? Very very sweet ఇదేనా మాకు?
ఇవి చెట్టు పేరైతే పెట్టలే.
నా పేరేం లేదుగా ఈడ, మరి నీకు ఎట్లా గుర్తుంటుంది నా చెట్టు అని?
మ్యాక్సిమం ఈ కాయలు సైజు వచ్చినాయి ఇప్పుడు, కాయలు వచ్చిన సైజుకే నీకు ఉంచిన.
ఓకే ఓకే, ఆహా,
ఇంకా 2 మంత్స్లో పోతున్నావు కాబట్టి మ్యాక్సిమం ఇంకా నేను పోయేటప్పుడు కల్లా ఒక్కొక్క సైజు మినిమం 5 కాయలు పెడితే కేజీన్నర కేజీ అయింది.
కేజీన్నర ఇద్దా? ఓకే ఓకే,
అందుకనే పెట్టిన ఈ కాయలు.
చూద్దాం. మేము పోయేసరికి రాకపోతే ఇంకా ఈసారి కూడా పోయినట్టే.
వెరీ వెరీ స్వీట్. ఏ పోయినట్టు కాదు, వెరీ వెరీ స్వీట్ కాయ ఇది, ఫుల్ కాయ స్వీట్ ఉంటుంది కాబట్టి పెట్టిన కాయలు ఇవి.
ఓకే చూద్దాం, అయితే పంపి మేము పోయేలోపు.
నువ్వు ఒకటి తింటావు ఇప్పుడు, తెంపుకొని వస్తావు ఒకటి.
ఇప్పుడు వద్దులే, ఇప్పుడు మనం ఆల్రెడీ మటన్ రెడీగా ఉందా? ఆల్రెడీ మన వాళ్ళు మటన్ రెడీగా ఉంచారు. ఫస్ట్ అయితే పోయి టేస్ట్ చేద్దాం. ఎప్పుడో పొద్దున చేసినాం మనం బ్రేక్ఫాస్ట్, ఆకలి అవుతుంది. అమ్మ చాలా కష్టంరా దీన్ని మెయింటైన్ చేయడం, అంత ఈజీ ఏం కాదు.
50 ఏకర్స్ అంటే మినిమం ఉంటుంది కదా బావా.
అదేగా అదేగా, కానీ కష్టపడాలి ఇంకా, కష్టపడితేనే ఎప్పుడైనా. ఎటు మనం రైటా లెఫ్టా?
లెఫ్ట్ లెఫ్ట్ రైట్ రైట్ నిమ్మ చెట్టు లెఫ్ట్, నిమ్మ చెట్టుకు వచ్చింది ఇప్పుడు.
ఇది చూడండి, మనకైతే ఎక్కడొచ్చినాం కూడా అర్థం కావట్లేదు. ఓకే, మనం ఎక్కడొచ్చినాం కూడా అర్థం కావట్లేదు. నైట్ ఈడ ఉంటే ఈజీగా తప్పిపోతాం. అది వేరే వాళ్ళ మళ్ళా, అది మనదేనా?
మందే అది. ఆ గట్టి నుంచి ఏడు వరకు మన పొడవు ఇంకా ఏ వరకు మనది ఇంకా అవతల మన కాదు ఇంకా అది కాదు.
అదిరా దాని అవతల ఉంది. దాని అవతల ఎవరిది? మంది కాదా? ఓకే ఓకే సరే.
దాని చెట్టు ఇది ఇప్పుడు హైబ్రిడ్ చెట్టు, హైబ్రిడ్ అది మినిమం 2 కాయలు పెడితే హైబ్రిడ్ ఇంకా అది.
ఒరే ఇది కూడా బాగానే పండింది కదా. ఇది హైబ్రిడా?
ఓకే, దీనికి దానికి అయితే 2 కాయలు అయితే మినిమం కేజీ కేజీన్నర ఉంటుంది.
దీనికి దానికి డిఫరెన్స్ ఏంది? ఓకే.
దానికి దీనికైతే 3-4 కేజీలు వస్తుంది. దానికి అంత డిఫరెంట్ ఉంటుంది.
అబ్బో అంత డిఫరెన్స్ ఉంటుందా?
ఇంకా దానికన్నా డిఫరెంట్ ఇంకొక చెట్టు ఉంది దాని పక్కన.
ఓకే ఓకే
ఒక చెట్టు వచ్చి ఒక్కొక్క కేజీ కేజీన్నర ఉంటుంది ఒక్కొక్క కాయ.
ఓకే ఓకే. అబ్బో ఇదే రేగ్గాయ చెట్టా?
ఫుల్ హైబ్రిడ్. రేకు చెట్టు
ఏం కాయట్లే రేగ్గాయలు?
కాస్తుంది ఇప్పుడు మనం ఊడిపెక్కుతున్నాంగా.
ఓకే ఓకే. అబ్బా ఇంకా పోదాంపా, ఇంకా పోయి ఇంకా టేస్ట్ చేద్దాం, ఆకలి అవుతుంది.
కాదు హైబ్రిడ్ కానీ ఒక్కో చెట్టు ఒక్కొక్క కాయ వచ్చి కేజీ కేజీన్నర ఉంటుంది.
ఇదే హైబ్రిడే. ఊరు నాయన ఇంత పెద్ద మరి చెట్టు చిన్నదే ఉందిగా.
Very very big, very big. చెట్టు చూస్తే చిన్నగా చూస్తుంది కానీ కేజీ ఇప్పుడు ఇప్పుడు చేసి నీకే సంవత్సరం 6 అవుతుంది, సంవత్సరం 6 నెలలు.
ఓయమ్మ సూపర్ ఫాస్ట్ పెరుగుతున్నాయిగా.
Very very sweet, very very sweet, very big.
Okay okay. పెద్ద పెద్ద కాయలు ఉన్నాయిగా మొత్తం. ఏంది ఇప్పుడు తెంచితే పండవా అవి?
పండుతాయి ఇప్పుడు రేపు తెంపుతా ఇంకా.
మరి తెంచొచ్చు కదా మాకు. ఓకే.
అప్పటిగా ఒక కాట తెంపినాగా రేపు ఒక కాట తెంపుతా ఇంకా.
అవునవును తీయనే ఉన్నాయా మరి?
అన్ని స్వీట్ ఫుల్ మన వెరీ స్వీట్ ఇంకా అది వెరీ స్వీట్ ఉంటుంది ఇంకా.
ఓకే ఓకే. బెల్లం కన్నా స్వీట్ ఉంటుందా? సరే సరే ఓకే. దా ఇంక పోదాంపా, ఇంకైతే వెళ్ళిపోదాం మనం, ఇంకా ఆకలి అవుతుంది. ఏడ్రా ఇటు వచ్చినవరా నాయన?
మా రైట్ సైడ్ వెళ్ళిపోతే మనకు చెట్టు దగ్గర
ఓకే ఓకే. ఇంకో మీకైతే అక్కడ నుంచి ఒక 360 డిగ్రీ యాంగిల్ మన చూపిస్తా. ఇది కూడా మనయేనా?
అవి మన ఇంకా
ఆపు ఆపు ఆపు, ఆగుతాయా?
ఆగో ఇంకా మేస్తున్నాయిగా, మేనే మేస్తున్నాం.
మీరే పెంచుతురా ఇది? ఏం తింటాయి?
అవి ఇంకా చెట్లు తింటే గడ్డలు అవి తింటాయి
ఓకే ఓకే. ఇన్నే ఉంటాయా? మన ఊరికి తీసుకెళ్తారా?
ఊరికి.
ఓ ఇక్కడ మేపించి ఊరికి తీసుకెళ్తారా? ఓకే ఓకే. ఎన్ని ఉన్నాయిరా మొత్తం? ఓయ్ ఇట్రా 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 ఇట్రా.
ఇంకా 2 బఫెళ్ళు ఉన్నాయి.
అరే ఆపురా, పట్టుకోరా పట్టుకోరా వాడిని, ఆ చిన్నదాన్ని పట్టుకో.
దా పొట్టియా
దా దా దా. అయ్యి వియ్యం వస్తే మంచిగా ఆడుకునేది కదా. ఆమెకు గోట్ అంటే ఏమో ఇష్టం. అమ్మమ్మమ్మమ్మ. సరే పోనీలే పోనీ. అమ్మా
మనిషి దగ్గర తిరిగి అవి మనిషిని వదిలిపెట్టే పోవు.
అదేలే, అయితేనే బెస్ట్ మనకి. అబ్బా అమ్మా సగం ఇంకా సగం దూరం.
ఇవన్నీ 2 years ఈ చెట్లు ఇవి 2 years ఇంకా ఇవి 5 years, ఇవి 2 years, 5 years, 2 years, 2 years ఇవి
ఇవన్నీ 2 years? ఓకే. వెనకాల ఉన్నాయి 5 years, ఈ 2 years? సో ఇప్పుడు ఇప్పట్లో గాయవు ఇవి.
ఇప్పుడు కాస్తున్నాయి. ఇప్పటికి 2 yearsలో కాపు వచ్చే హైబ్రిడ్ అంటారు దీనికి.
ఓకే
ఇప్పటికి
ఓకే ఓకే. సో బత్తాయి రేటు బాగానే ఉందా మరి?
50K,
అవునా? Okay okay
45 to 50K ఉంది ఇప్పటికి.
ఓకే. టన్ను కాది
మినిమం ఇంకా తగ్గుతుంది. మినిమం 50 నుంచి ఇంకా 45, 35
కానీ చూసుకున్నాడు వాళ్ళు, కిందంతా రాళ్ళే ఉన్నాయిగా.
రాళ్ళు ఉంది ఇప్పటికి.
వీళ్ళు ఆల్రెడీ సిట్టింగ్ చేస్తారు, స్టార్ట్ చేసేస్తారు. ఇంకా ఇప్పట్లో ఎండ్ కాదు వీళ్ళది. ఇప్పుడు స్టార్ట్ చేస్తే నా తెలిసి ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఇంకా రేపు అవుతుంది. నా స్టైల్ చికెన్ కర్రీ. ఏందిరా ఇది? బోటి కూర రెడీగా ఉంది, ఇంకా కుమ్మేద్దాం.
బొట్టి కూర.
మన వాళ్ళు ఇంకా అందుకుంటారు అంతా. ఇంకా ఇప్పట్లో స్టార్ట్ చేస్తే రేపు పొద్దున కిటికీలు తెల్లారుతాయి, ఇంకా జరుగుతూనే ఉంటుంది.
కిటికీలో ఇంకా చెట్లన్నీ మూసుకోపోవాలి.
చెట్లన్నీ మూసుకోపోవాలి, బత్తాయి చెట్లు. mutton curry అదేందమ్మా?
ఇదా?
బగారా రైసు, అది బోటి కర్రీ, అది బోటి కర్రీ, అది వైట్ రైస్. అక్కడ ఇక్కడ బోటి కర్రీ, ఇది బోటి కర్రీ అని బోటి కర్రీ అయిపోయింది. ఇది సాంబారు, ఇప్పుడే తినేసినాం ఫుల్గా. ఇది బత్తాయి చెట్టు, ఇది చూడండి. మనకు ఒక బత్తాయి చెట్టుకి మినిమం ఒక 100 to 200 కాయలు అయితే కనిపిస్తున్నాయి మనకి. సో ఈజీగా 100 to 200 కాయలు అయితే ఉన్నాయి. మళ్ళీ మనమైతే వచ్చినాము. ఇప్పుడు మన మమ్మీ వాళ్ళు కూడా వచ్చారు ఒకసారి బత్తాయి తోట చూద్దామని. ఇప్పుడైతే మన తోటలో మన పార్టీ అయితే అయిపోయింది. ఆ నుంచి అయితే మనము మన ఇంటికి షిఫ్ట్ చేసుకుందాం. ఇదే మన పొలిమేర. ఇటు రైట్ సైడ్ అన్ని మా అమ్మమ్మ వాళ్ళ పొలాలు అయితే ఉంటాయి. సో ఇటు వెళ్ళాలి మనము. ఇది కనిపిస్తుంది ఇక కాలువ. ఇంతకుముందు ఈ కాలువ నీళ్ళే వచ్చాయి పొలాలకి. సో ఇప్పుడు ఇదే వాడుతురా అమ్మమ్మ? ఇంకా ఇదే వాడుతురా అంట ఇప్పుడు స్టిల్.
ఇదే ఇదే
ఇప్పుడు సమ్మర్ కాబట్టి లేవు ఎక్కువ.
పొలాలు ఇదే నీళ్ళు.
సో ఇట్లయితే వెళ్ళిపోవాలి మనం. ఇక సమ్మర్ సీజన్గా అన్ని పొలాలన్నీ అయితే అయిపోయినాయి. మళ్ళా వర్షాలు పడ్డాక స్టార్ట్ చేస్తారంట. ఈ లెఫ్ట్ సైడ్లో మీ అందరి ఉన్నాయా ఇంకా పొలాలు?
ఇగోదు రవిగాంధీ
ఇక్కడ ఉన్నాయా ఇంకా పొలాలు మీ? ఓకే, కానీ ఎవ్వరు చేయట్లే అనుకుంటా ఈ పొలాలు.
చేస్తుంది రవిగాడు ఇగోదు.
చేస్తుండా? ఓకే ఓకే. ఇది మా మామయ్య వాళ్ళ ఒక్కొక్కరికి ఇచ్చిర్రు పొలాలు. సో ఇది ఊరికి దగ్గరనే ఇచ్చిర్రు. సో ఇవి కూడా చేసుకుంటారు.
వానాకాలం చేస్తుంది.
ఇది కాక అటు సైడ్ ఇందాక చెప్పిన కదా రైట్ సైడు అక్కడ వేరే ఉన్నాయి పొలాలు. మళ్ళా ఇది ఎట్లా మొత్తం మారిపోయిందిగా ఇటు సైడ్ మొత్తం. అప్పుడు ఎట్లా ఏముండే ఇది. ఇంకో డ్రాగన్ ఫ్రూట్ వేసిరుగా, ఎవరిది అది? ఓకే ఓకే.
ఇగో ఇది చేతులు బాయ్, చేతులు బాయ్.
మనమైతే ఇది మన ఎంట్రన్స్ అనమాట. ఊర్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫైనల్లీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. ఇది నా తెలిసి 30 years నుంచి ఉంది ఇది, ఈ నీమ్ ట్రీ అయితే, వేప చెట్టు. సో ఇంతకుముందు ఇక్కడ అన్నీ అవి ఉండే కౌస్ అవన్నీ ఉండే. ఇప్పుడు కౌస్ అన్నీ ఏం లేవు. సో ఇది మొత్తం అంతే ఉంది ఇది మాత్రం. సో ఆ కౌస్ అన్నీ అయితే అమ్మేసారు. ఇది చూడండి ఎంత పెద్ద వరండానో, మంచిగా కూర్చోవడానికి అయితే పెద్ద వరండా అయితే ఉంది. సో నిన్న నైట్ అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే అయితే ఉండిపోయినాం. ఇంకా ఈరోజు అయితే ఇప్పుడు మనం అయితే పెద్ద ఊరు నుండి అయితే బ్యాక్ స్టార్ట్ అయిపోతున్నాం. ఇదే మన పెద్ద ఊరు సెంటరు. సో ఇప్పుడైతే మనం బ్యాక్ స్టార్ట్ అయిపోతున్నాం. ఇది మా మామ వాళ్ళ తోట అండ్ మా అమ్మమ్మ వాళ్ళ ఊరు క్విక్ టూర్ అనమాట. సో మా తోట మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మీరు మీ తోటలో ఎలా పార్టీని ఎంజాయ్ చేశారో ఆ కమెంట్స్ని అయితే కింద కమెంట్లో కొట్టండి. See in the next video and thanks for watching.